కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, కత్తెర గుర్తుకి, కత్తెర గుర్తుకి. దేవనల్ల దేవిరెడ్డికి.
దేవిరెడ్డి అన్న, దేవనల్ల దేవిరెడ్డి. మా విలేజ్ వచ్చి బాలరెడ్డిగూడెం. మేము మా గ్రామం అభివృద్ధి ఇప్పటికీ మంచిగానే జరిగింది. మాది పాత సర్పంచులు ఉన్న వాళ్ళు మంచిగా చేశారు. ఇప్పటికిట గవర్నమెంట్ నిధులతో మేము అన్ని మంచిగానే చేద్దామని అనుకుంటున్నాం. మా ఊరిలో ప్రోద్బలం మంచిగా ఉంది. మనం గిట్ట ఇప్పటివరకు రాజకీయాలలో రాలేము. ఎంతవరకు వచ్చినా మనం అడిగినా కానీ వద్దు వద్దని మనం దూరమే ఉన్నాం. ఈసారి ఊరందరూ కలిసి కంపల్సరీ నువ్వు ఉండాలి, నువ్వైతేనే బాగుంటుంది అని ఊరందరు సంకల్పంతో ముందుకు వచ్చినాం. మనం అందరికీ ఒకటే మనం చెప్పేది ఒకటి ఏంటంటే, నా వంతు శాయశక్తుల నాకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు ఊరికి సేవ చేయడానికి నేను ఆల్రెడీ ఎప్పుడైనా ముందుంటాను. అర్ధమరాత్రిలో రాత్రి పన్నెండు గంటలకు నా డోర్ కొట్టినా నేను నా డోర్ ఎప్పుడు తెరిచే ఉంటుంది. ఊరిలోకి సేవ చేయడానికి నేను ఎప్పుడు ముందుంటా. అది నేను ఇప్పుడేని కాదు, నేను ఈ మెంబర్ ఉండి కాదు, సర్పంచ్గా లేకపోయినా సరే నేను ప్రతి ఒక్కరికి ఊర్లలో ప్రతి ఒక్కరికి ఎవరినైనా కనుక్కోండి మీరు. నేను ఊర్లో ఎప్పుడైనా సరే అర్ధమరాత్రి వచ్చి అన్న నా బాధ గిట్లుంది అని అంటే అర్ధమరాత్రిలో నా కారు వేసుకొని నేను పోయిన రోజులు ఉన్నాయి. నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడైనా నేను సేవ చేసిన. ఇప్పటికీ చెప్తున్నా, ఇప్పుడు నాకేం ఇప్పటివరకు రాజకీయం లేదు, ఇప్పుడు రాజకీయాలకు వెళ్ళాను. ఒకవేళ నేను సర్పంచ్గా గెలిచిన, మీరు ఊరందరి సహకారంతో నేను సర్పంచ్గా గెలిచిన అర్ధమరాత్రి గల ఆలే ఇరవై నాలుగు గంటలు ఊరు సేవ చేయడానికి నేను ఆల్వేస్ welcome. ఎప్పుడైనా సరే రెడీలో ఉంటా. నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటా అని చెప్తున్నాను. కత్తెర గుర్తున్నా, కత్తెర గుర్తు కొట్టేసి ఊరందరూ కలిసి నన్ను ఆశీర్వదిస్తే, ఊరందరూ నన్ను ఆశీర్వదిస్తే నేను ఊరికి సేవ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ నేను ఊర్లోనే ఉంటా.
ఊళ్ళోనే ఉంటాను.
నేను స్థానికుణ్ణి, నేను ఎక్కడ పోయేదేం లేదు, ఊర్లోనే ఉంటా. ఊరికి సేవ చేయడానికి ఎప్పుడైనా సరే రెడీ ఉంటా.
ఇక్కడే మార్పు.
ఊరిని కొన్ని అనుకుంటారు కదా.
అన్న కొన్ని ఉన్నాయి, నాకు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మా దగ్గర ఎలక్ట్రీషియన్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఎలక్ట్రీషియన్ ఎట్లుందంటే గంజి కింద ఇళ్ళ మీదకి వెళ్ళి ఇళ్ళ మీదకి వెళ్ళి ఉంది, అదొకటి కంప్లీట్ చేసేసామన్న. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మా ఊరికి పెద్ద సమస్యలు అసలు లేవు, ఎందుకంటే రోడ్లు అయినాయి ఆల్రెడీగా. ప్రతి ఒక్కరి ఊరు రోడ్లు చేసారు, విలేజ్లు అన్నీ ఉన్నాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ మా మనసులో ఉన్నాయి. మేము అన్నీ ఇట సంపూర్తిగా పూర్తి చేయగలగన ధైర్యం నాకుందన్న.
ప్రచారం ఎట్లా చేస్తున్నారు మీరు?
అన్న ప్రచారం అమ్మ అందరం మంచిగా చేసుకుంటున్నాం.
ఉమ్.
మాకు మాకు ఉన్న వాళ్ళు చాలామంది మాకు ప్రజలు ఉందన్న.
ప్రజలు ఏమంటారు?
నాకు ప్రోద్బలం మంచిగా ఉంది, ప్రజలతో మంచి ప్రోద్బలం ఉంది. ప్రజలే నన్ను ముందుకు తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకొచ్చిందే వాళ్ళు నాకు ఈ సేవ చేయరు అయ్యా, నన్ను నేను వాళ్ళకి సేవ చేస్తాను చెప్పి నమ్మే నన్ను తీసుకొచ్చారు కదా. నేను కంపల్సరీ వాళ్ళకి సేవ చేశాను హండ్రెడ్ పర్సెంట్. అది నాకు ఉంది నమ్మకం. ప్రజలకిట నా మీద నమ్మకం ఉంది కాబట్టి నన్ను ముందుకు తీసుకొచ్చారు అన్న. నాది కత్తెర కొడుతున్నా నేను.
గుర్తు గురించి చెప్పు.
ఆ నాలుగు వార్డులకేమో గౌన్ వచ్చింది, రెండు వార్డులకేమో గ్యాస్ స్టవ్ వచ్చింది. నాకు కత్తెర గుర్తు. మా ఊరిలోకి అందరూ కోరుకునేది ఒకటే, నేను మా విలేజ్లో ఉన్న వాళ్ళందరూ గిట నా కత్తెర గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపిస్తే, మంచి మెజారిటీతో నాకన్నా మెజారిటీతో నన్ను గెలిపిస్తే నేను వాళ్ళకి సేవ చేయడానికి ఎప్పుడూ ముందుంటాను.